ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ఒక భక్తుని చక్కటి ప్రార్థనను నేడు మనము ధ్యానించుదాం. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో శక్తి సంపన్నుడవు. ఆలోచన విషయములలో దేవా నీవే గొప్పవాడవు, క్రియలు విషయములలో శక్తి సంపన్నుడవు, క్రియలు జరిగించు విషయములో నీవు శక్తి సంపన్నుడవు అని యిర్మీయా భక్తుడు ప్రార్థన చేయుచున్నాడు. చాలాసార్లు మన ఆలోచనలు ఉన్నతమైనవి అని మనము అనుకుంటూ ఉంటాం. మనము సరైన ఆలోచన ప్రకారమే వెళుతూ ఉన్నాము అని అనుకుంటూ ఉంటాం. అయితే ఆ ఆలోచన మనలను మోసపుచ్చినప్పుడు మనమెంతో వేదన చెందుతూ ఉంటాం. ఆ ఆలోచనలో ఉన్న మోసాన్ని మనము గ్రహించలేము. కానీ దేవుని ఆలోచనలు మనుషుల యొక్క శక్తికి అందనటువంటివి. ఆయన క్రియలు జరిగించటంలో గొప్పవాడైనటువంటి దేవుడాయన. అందుకనే ఆలోచన విషయంలో నువ్వే గొప్పవాడవు ప్రభువా అని ప్రభు యొక్క సహాయమును మనము కోరినప్పుడు ఆ ఆలోచనకర్త అయిన దేవుడు మనకు మంచి ఆలోచననిచ్చి ఆయన ఆశీర్వదించువాడు. కానాబూరిలో వివాహమునకు ప్రభు పిలువబడ్డాడు. పెండ్లి విందులో ద్రాక్షారసం అయిపోయినది. వారు యేసు దగ్గరకు వెళ్ళారు. ఆయన తల్లి అక్కడున్న వారితో చెప్పింది, ఆయన మీతో చెప్పేదేమిటో దానిని చెయ్యండి అని అన్నాడు. ఆయన ఆలోచనలను, ఆయన యొక్క క్రియలను, శక్తిని మనుషులు ఎలా గ్రహించగలుగుతారు? వారికి ద్రాక్షారసం అవసరం. అయితే ఆయన అక్కడున్న బాణల నిండిగా నీళ్లను నింపమని చెప్పాడు. వారు నీళ్లను నింపినప్పుడు ఆయన వారి తన్నాడు, ఆ నీళ్లను ముంచి విందు ప్రధాని దగ్గరకు తీసుకుని వెళ్ళమన్నాడు.
వెళ్ళేటప్పుడే ఒక గొప్ప అద్భుతము జరిగింది. దైవాలోచన ఎంత ఉన్నతమైనదో ఆ నీరు ద్రాక్షారసముగా మారింది. ఆ విందు ప్రధాని ఆశ్చర్యపడినాడు. అందరూ మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోస్తారు, అయితే నీవు ఇంకా శ్రేష్టమైన మంచి అమూల్యమైన ఈ ద్రాక్షారసాన్ని ఎక్కడ దాచి ఉంచినావు అని పెండ్లి కుమారుతో అతడు చెప్పిన మాటలు మీరు జ్ఞాపకానికి తెచ్చుకోనండి. దైవాలోచనలు మనిషికి అర్థము కాదు. ఇది ఎలా అని మనం అనుకుంటాం, ఇది సరైన ఆలోచన కాదనుకుంటాం. ప్రభువు లేని వాటిని కలిగింపచేయువాడు, మట్టిలో నుండి మాణిక్యమును బయటకు తీయగలిగిన వాడు. ఆయన ఆలోచన వింటే ఆ ఆలోచన నీకు శూన్యముగా కనిపిస్తుంది, కానీ ఆ శూన్యములో ప్రభు సృష్టిని కలుగజేయే శక్తిమంతుడన్న సత్యాన్ని నువ్వు గుర్తెరిగితే నీ జీవితానికి దేవుని యొక్క మేలు దొరుకుతుంది. అయితే నువ్వేమనుకుంటావు? కనిపించే ఫలవృక్షములు మంచివనుకుంటావు, అవి నీకు ఎంత కీడు చేస్తాయో తెలియదు. దైవ ఆలోచన గనుక ఆదాము అవ్వలు పాటించి ఉంటే వారి జీవితము ఆశీర్వాదకరముగా ఉండేటువంటిది. దేవుని ఆలోచన నిరాకరించకండి. ప్రభువా, ఆలోచన విషయంలో నువ్వే గొప్పవాడువు. వారి ప్రవర్తన బట్టి వారి క్రియల ఫలమును బట్టి మనుషులకు నీవు గొప్ప కార్యములను చేయుదువు. ఆలోచన విషయములో ఆయన యొద్దకు వెళ్ళండి. మీ బిడ్డల వివాహ విషయమైతేనేమి, నీ అప్పుల బాధ విషయమైతేనేమి, నీ యొక్క సమస్య విషయంలోనైతేనేమి, ఆయన తీర్చి నిన్ను ఆశీర్వదించును. ఆ గొప్ప దేవుని ఆలోచన నీకెప్పుడూ అవసరమై ఉంటుంది. ప్రార్థించుకుందాం. గనుడా, ఆలోచన విషయంలో మీరే గొప్పవాడన్న సత్యము నీ బిడ్డలు ఎరిగి ఉన్నారు. వారిని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.